మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? ప్రభు నామంలో మీకు అందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మరి నూతన సంవత్సరంలోనికి ప్రవేశించున్నాం. నూతనముగా మన జీవితాలు ఎంతగానో ఫలింపులోనికి రావాలని ప్రతిదినం మీకోసం ప్రార్థన చేస్తున్నాం. ఒకవేళ ఈ రోజే కొత్తగా నువ్వు వీడియో చూస్తున్నట్లయితే దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మరి మనకిస్తున్నటువంటి వాక్కును మనం హృదయపూర్వకంగా రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, మరి హబక్కూకు గ్రంథము లాస్ట్ అధ్యాయము వచ్చేసి మూడో అధ్యాయం రెండో అధ్యాయం మూడో అధ్యాయంలో లాస్ట్ వచనం పదిహేడో వచనంలో చూద్దాము. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాళ్లల్లో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను. నీకు ఏమీ లేని స్థితిలో నేను నూతన సంవత్సరంలో నీకు ప్రవేశించానండి, నూతన బ్లెస్సింగ్స్ కోసం నేను ఎదురు చూశానండి, ఇంకా జరగలేదండి అని నువ్వు దిగులు పడద్దు. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానము thirtieth day, January thirtieth day ఇయర్కి లాస్ట్ నీకు ఇచ్చిన వాగ్దానం ఒకసారి జ్ఞాపకం చేసుకో. నీకు రెండంతల మేలు చేస్తానన్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఒకవేళ లేట్ అవుతుందంటే ఇంకా నువ్వు సరి చేసుకోవాల్సినవి ఉన్నాయేమో, సరి చేసుకో. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో మేలు చేస్తాడు. నీకు ఏమి ఉన్నా ఏమి లేకపోయినా, నీకు ఆర్థికంగా కావచ్చు, లేకపోతే ఆధ్యాత్మికంగా నువ్వు వెనుకబడిపోతున్నా, నువ్వు దేవుని మీద ఆధారపడుతూ నిన్ను నీవు సరిచేసుకుంటూ వెళ్ళినప్పుడు ఆయన యందు ఆనందించు. నువ్వు ఆయన యందు ఆనందిస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా నీకు ఆ యొక్క ఆ బ్లెస్సింగ్ అనేది అలా అంటి పెట్టుకొని ఉంటుంది. కనుక అదే నీకు దేవుడు ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానం, నేను యెహోవా యందే ఆనందించెదను. నీకు ఏమి ఉన్నా ఏమి లేకపోయినా నీవు యెహోవా యందే ఆనందించబోతున్నావు. ఆనాడు సారేపతి ఊరిలో విధవరాలు ఏమీ లేవండి. మరి ఆమె కరువు కాలంలో పోషించబడింది. ఆమె జీవితం ఆనందంగా దేవుని సన్నిధిలో సాగిపోయింది. ఏమీ లేని ఆమె, మరి ఏమీ లేని స్థితిలో నిన్ను మాత్రము దేవుడు మర్చిపోతాడా? ఆకాశ పక్షులను చూడుడి, అవి కోయవు, విత్తవు, కోయవు, కానీ పోషింపబడుతున్నాయి. కాబట్టి నీకు ఏమి ఉన్నా ఏమి లేకపోయినా యెహోవా యందు నీవు ఆనందించబోతున్నావు. ఇది ఈరోజు వాగ్దానం. కొంతమంది మానసిక ఒత్తిడిని బట్టి, అప్పుల భారాలను బట్టి, శరీర బలహీనతలను బట్టి, కుటుంబ పోషణ సరిగా జరగక ఎంతో వేదన, ఆవేదన, మరి నా కుటుంబంలో ఇంకా రక్షణ కార్యాలు జరగలేదు, నా కుటుంబంలో నా భర్త మారలేదు, నా బిడ్డ మారలేదు అని నూతన సంవత్సరంలో ప్రవేశించినా కూడా నాకు అదే విధానము అని అనుకోవద్దు. నువ్వు నువ్వు దేవుని యందు ఉన్నావు కాబట్టి యెహోవా యందు నీవు ఆనందించబోతున్నావు. ఇటీ వాగ్దానం రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, మాకు ఏమి ఉన్నను ఏమీ లేకపోయినా తండ్రి నీ యందు ఆనందం మాకు స్థిరపరుస్తానని వాగ్దానం చేసినందుకు నీకు వందనాలయ్యా. లోకంలో నీ సన్నిధి తప్ప మాకు ఏది సంతోషం ఇవ్వలేదు తండ్రి. లోకంలో ఎన్నో రకాలైనటువంటి ఆనందాలు ప్రజలు వెతుక్కొని వెళుతూ ఉన్నారు, కానీ నీ యందు మాత్రమే మాకు ఆనందం ఉన్నదని నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా, ఎంతో మంది కుటుంబాలు గడవక నాయన, కుటుంబాలు భయంకరమైనటువంటి పోరాటాలు, విడిపోయిన కుటుంబాలు నాయన, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులతో బాధపడుతున్న బిడ్డలకి నాయన మీరు ఆనందాన్ని ఇవ్వబోతున్నారని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు ప్రభా. అయ్యా, భారతదేశాన్ని ఇంకా సంవత్సరములు, దినములు, క్షణములు గడిచిపోతున్నాయి, మా జీవితంలో ఏ ఆశీర్వాదం లేదు అనుకుంటూ తండ్రి నలిగిపోతున్న వారికి ఒక మార్పును మీరు దయచేసి నాయన మీరు చేయబోతున్న మేలును బట్టి నీకు వందనాలయ్యా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి అయ్యా, చిన్న బిడ్డలను ఆశీర్వదించండి, యవ్వనస్తులకు మారు మనసు ప్రభా. కొన్ని సంవత్సరాలుగా బంధకాల్లో, వ్యసనాల్లో, పాపములు, శాపములు, రోగములతో భయంకరమైనటువంటి పాప పీడిత జీవితాల నుంచి వారికి ఒక మార్పు కలిగి వారు రెండంతల ఆశీర్వాదాలు పొందుకోబోతున్నందుకు వందనాలు ప్రభా. కుటుంబాల్లో మార్పు, సంఘాల్లో మార్పు, వ్యక్తిగత మార్పు, అనేక రకాలుగా నాయన అయ్యా విడిచిపెట్టవలసినవన్నీ విడిచిపెట్టి నీ సన్నిధిని రెండంతల మేలు మేము పొందుకోబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ రోజు ఇచ్చిన ఈ వాగ్దానం మా జీవితాల్లో నూతన సంవత్సరంలో నూతన బ్లెస్సింగ్తో మమ్మల్ని దీవించి ఆశీర్వదించబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. మా కుటుంబం చుట్టూ కూడా నీ చల్లని చూపు ఉంచండి ప్రభా. మనుషుని యొక్క ఆలోచనలు, అపవాది యొక్క ఆలోచనలు, దురాలోచనలు, దుష్ట ఆలోచనలు క్రీస్తు యేసు నామంలో బంధిస్తూ నీ నామ ఘనతార్థమై నీ రాజ్య వ్యాప్తిలో మేము పాత్రలుగా వాడబడుచూ ఉండగా నీ మహిమార్థమై జీవించే కృపను మాకు దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనం చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మేము ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Thank you.